నకిలీ విత్తనాల అక్రమ రవాణాలను, విక్రయాలను అడ్డుకోవడానికి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సిరిసిల్ల పట్టణంలోని పెద్ద బజార్లోని విత్తన దుకాణాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఎలాంటి విత్తనాలు అమ్ముతున్నారు, బిల్ రసీదులను, విత్తన సంచులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో నకిలీ విత్తనాల అక్రమ రవాణా, విక్రయాలను అడ్డుకోవడానికి పోలీసు, వ్యవసాయ అధికారులచే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. గతంలో నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, వారి యొక్క కదలికలను ఎప్పటికప్పుడు గమనించడం జరుగుతుందన్నారు. నకిలీ విత్తనాలు కలిగి ఉన్న మరియు అమ్మిన వ్యక్తులపై పీడీ యాక్టు చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందన్నారు. రాబో నెల రోజులు చాలా కీలకమని, జిల్లాల్లో ఒక్క రైతు కూడా నకిలీ విత్తనాలతో మోసపోకుండా చూసే బాధ్యత వ్యవసాయ అధికారులు, పోలీసు అధికారులపై ఉంటుందని, జిల్లాలో ఉన్న ఫెర్టిలైజర్ షాపు, సీడ్స్ షాప్స్ పై నిఘా ఉంచి నకిలీ విత్తనాల విక్రయాలను, రవాణాలను అడ్డుకోవడం జరుగుతుందన్నారు. రైతులు సీడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్ షాప్ నుంచి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా బిల్ తీసుకోవాలని సూచించారు. జిల్లా ప్రజలకు, రైతులకు ఎవరైనా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు అమ్ముతున్నారని సమాచారం ఉంటే డయల్ 100కి లేదా పోలీస్ వారికి సమాచారం అందించాలని ఎస్పీ సూచించారు. ఎస్పీ వెంట డిఎస్పీ నాగేంద్రాచారి, సిఐ రఘుపతి సిబ్బంది ఉన్నారు.
అంటే దీని ఓన్లీ ఇది బీబీ కాటన్
ఎందుకంటే వాటర్ పొటెన్షియల్గా వాటర్ ఉంది కదా,
ఇది డిమాండ్ దీనికి
మన డిమాండ్ అంటే వాస్తవంగా కాటనే తక్కువ అవుతుంది సార్. దానివల్ల ఎక్కువ మన దగ్గర ఏం అడుగుతలేరు. ఇంకా ప్యాడీ అవుతుంది సార్.
రెగ్యులర్గా
టైంలో కూడా అమ్ముతారు ఎంత అంటే మామూలుగా ఫార్మర్ అయితేనే ఇస్తాం సార్, పక్క ఫార్మర్ అయితేనే
దానికి ఒక రూల్ ఉంది, మీరు నోట్ చేయాలి.
చేసినప్పుడు మా సార్ని అడిగినాం కానీ అట్లాంటిది ఏం లేదు. కాకపోతే ఫార్మర్ అయితేనే.
అన్ని మండల్స్లో district agriculture officer, mandal agriculture ఆఫీసర్స్తో సహా కలిపి అన్ని సీడ్ షాప్స్ మనం వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ stock register, open seeds, expired seeds అమ్ముతున్నారు. ఎందుకంటే మన ఫార్మర్స్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. సో వాళ్ళకి కూడా జస్ట్ ఒక మనవి ఏంటి అంటే, మీకు కొన్నప్పుడు 100% బిల్ తీసుకొని లైసెన్స్ షాప్ నుండి కొన్నారు. ఎవరైనా తక్కువకి అమ్ముతున్నారు అంటే డెఫినెట్లీ మీరు కొంచెం సందేహించాలి, దానికి మీరు డౌట్ చేయాలి. మన పోలీస్కి అడగాలి, లేకపోతే మీ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళకి అడగాలి. డెఫినెట్లీ ఎక్స్పైరీ కాకుండా సీడ్స్ కొనాలి, ప్యాకెట్ సీడ్స్ కొనాలి. అది పెడితే మీకు మంచి వస్తుంది. ఇంకా 100% బిల్ తీసుకోవాలి. ఈ షాప్ సెల్లర్స్కి కూడా మనం అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. వాళ్ళు కూడా స్టాక్ ఇది మెయింటైన్ చేస్తున్నారు. మన జిల్లాలో దాదాపు 50,000 ఏకర్స్ ఇది ఇప్పుడు కాటన్ పండిస్తున్నారు అది కూడా మనం will make sure that ఏం షార్టేజ్ ఎక్కడ ఉండదు. నెక్స్ట్ ఈ BT3 ఏదైనా బ్యాండ్ ఉంది కాటన్ సీడ్, అది కూడా ఇక్కడ మన జిల్లాలో రాకూడదు, అది చూసుకుంటాం. Thank you.